హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పూర్తిగా ఇంట్లోనే ప్యూర్గా గీని ఎలా చేసుకోవాలో, ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ టైం నుండి లాస్ట్ వరకు మీగడ నుండి నెయ్యిని తయారు చేసేంత వరకు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఒక్కొక్కసారి ఎంత చిలికినా కానీ వెన్నపూస అస్సలు రాదు. ఎలాంటి వాతావరణంలోనైనా అంటే క్లైమేట్ని బట్టి చల్లగా ఉన్నా ఎండగా ఉన్నా వెన్నపూస అనేది ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ టిప్స్ కనుక చూసేసారంటే. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక వన్ వీక్ నుంచి ఇక్కడ నేను మేగడిని అయితే కలెక్ట్ చేశాను అనమాట. ఇది పెరుగు మీద తీసిన మేగడి అండ్ ఇక్కడ పాల మీద కూడా తీసాను అనమాట. రెండింటిని కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే వన్ వీక్ నుంచి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడైతే నేను ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా చక్కగా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని ఆ తర్వాత ఇది మూత పెట్టుకుని చక్కగా రెండు నిమిషాలు బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మంచి క్రీమీగా ప్రిపేర్ అయ్యేంత వరకు అలా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోనికి రెండు గ్లాసుల దాకా వాటర్ని తీసుకుని మరొక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటూ ఉంటేనే చక్కగా వెన్న అనేది సపరేట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఈ విధంగా ఉన్న దానిని ఒక ఖాళీగా ఉన్న బౌల్ తీసుకుని అందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చక్కగా ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత దీనిలో వచ్చిన వాటర్ అంటే ఈ వెన్నను ప్రిపేర్ చేయడానికి మిక్సీ జార్లో వాటర్ తీసుకున్నాం కదండి, ఆ వాటరేనమాట ఇవన్నీ. ఈ వాటర్ని తీసేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ వాటర్తో అంత పనేమీ ఉండదు, బట్ మీరు ఊరమిరపకాయలు కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే దానికైతే యూస్ చేసుకోవచ్చు, చక్కగా మంచిగా ఉంటాయన్నమాట. ఇది నేను ఎక్కువ శాతం పెరుగుతో తీసిన మేగడినే కలెక్ట్ చేశానండి. పెరుగుతో తీసుకున్న మేగడిని కలెక్ట్ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట వెన్న అనేది. సో ఇప్పుడైతే మరికొద్దిగా నీళ్లు పోసుకుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మరొకసారి అదేవిధంగా రెండు మూడు నిమిషాలు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు ఇదే విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే వెన్న అనేది చాలా తెల్లగా చక్కగా ప్యూర్గా వస్తుందన్నమాట. చక్కగా ఈ విధంగా వచ్చిన దాన్ని ఒక స్పూన్ తోటి ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ వచ్చిన వాటర్ని అంతా తీసేసి పక్కన పెట్టేసేసుకుని చక్కగా ఈ విధంగా మరొక రెండు నిమిషాలు గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ని వేసుకుంటూ ఇదే విధంగా నాలుగైదు సార్లు అయినా సరే వాటర్ని వేసుకుంటూ చక్కగా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటూ ఉంటే చాలా ఈజీగా వెన్న అనేది వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు చాలా శాతం అంటే ఎక్కువ శాతం సమ్మర్ టైంలో వెన్న రావటానికి కొంచెం లూజ్గా వస్తుందన్నమాట. చలికాలంలో అయితే చక్కగా ఈజీగానే వచ్చేస్తుంది. బట్ సమ్మర్ టైంలో కనుక ప్రిపేర్ చేసినట్లయితే ఇక్కడ నేను ఒక టిప్ అయితే చెప్తానండి. ఒక గిన్నెలోనికైతే కొన్ని ఐస్ క్యూబ్స్ని తీసుకుని అదేవిధంగా చల్లటి వాటర్ని కూడా ఒక ఒకటి లేదా రెండు గ్లాసులు అయితే వాటర్ని ఈ విధంగా తీసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా తీసుకున్నది మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెన్నని ఈ విధంగా తీసేసుకుని చక్కగా ఈ ఐస్ క్యూబ్స్ వేసిన బౌల్లోనికి ఈ వెన్నని ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ఐస్ క్యూబ్స్ని తీసుకున్న దానిలోనికి ఈ వెన్నని వేసుకోవటం వల్ల చక్కగా గట్టిగా వస్తుందండి. మీరే చూస్తారు కదా, ఒకసారి చూడండి. చక్కగా ఈ విధంగా తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను వెన్నను తీసేటప్పుడు చేతికి అంటుకుపోతూ వస్తుంది, చూసారు కదండి, ఇలా అంటుకుపోతూ వస్తుందన్నమాట. సో ఇలా అంటుకోకుండా చక్కగా చేతి నుండి వెన్న చక్కగా సపరేట్ అయిపోతుంది ఇలా కూల్ వాటర్ని పోసుకోవటం వల్ల. ఇలానే ఇదే విధంగా కొన్ని మరొక ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అయితే అలానే వదిలేసేసేయండి. అలానే వదిలేసినట్లయితే చక్కగా గట్టి పడుతుందన్నమాట. సో నేను ఇక్కడ ఒక రెండు నిమిషాలు అయితే అలానే వదిలేసేసాను. ఆ తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి ఒకసారి, చక్కగా వెన్న అనేది చక్కగా గట్టిగా వచ్చిందనమాట. ఇలా తీసుకున్న వెన్నని మరొక రెండు సార్లు అయితే వాటర్లో ఇదే విధంగా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఈ ఈ వెన్నలో నుంచి వాటర్ని ఎన్నిసార్లు చక్కగా కడిగితే అంత ప్యూర్గా ఉంటుంది, అంత చక్కగా గట్టిగా వస్తుందన్నమాట. చక్కగా ఈ విధంగా వాటర్ ఏమీ రాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే ఇలా అంటూ ఉంటే వాటర్ అంతా కిందకి ఇనికిపోతాయి. వెన్న అనేది చక్కగా సపరేట్ అయిపోతుంది, చేతికి అంటుకోకుండా. వెన్న చూసారు కదా ఎంత ఈజీగా తీసేసుకున్నామో, చాలా ఈజీ అనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా వెన్నను తీసేసుకోవచ్చు అనమాట ఈ విధంగా కనుక. కానీ పాలు మీద తీసిన మీగడ కన్నా పెరుగు మీద తీసిన మీగడి చాలా టేస్ట్ ఉంటుందండి. వెన్న అనేది ఎక్కువ శాతం ఇలా పెరుగు మీద తీసుకున్నదే ట్రై చేయండి. మీకు గట్టిగా మీగడ రావాలి అంటే పాల మీద మీగడైనా సరే మీరు పాలు కాచిన తర్వాత మీగడని తీయకుండా ఒక అంటే లైట్గా హీట్గా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఆ తర్వాత ఆ పాలలో హీట్ తగ్గిపోయి కొంచెం చల్లబడిన తర్వాత దాని మీద మీగడని కలెక్ట్ చేయండి, చక్కగా గట్టిగా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇదంతా ఇలానే తీసేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇది కంప్లీట్గా మరిగించేసేసేయాలండి. స్టవ్ని మీడియంలో పెట్టి మరిగించండి, హైలో పెట్టకండి, అడుగు పట్టేస్తుంటుంది అనమాట. సో మధ్య మధ్యలో ఒక స్పూన్తో కానీ గరిటెతో కానీ ఇలా తిప్పుకుంటూ ఉండండి. ఇలా తిప్పుకున్నట్లయితే అడుగు పట్టకుండా చక్కగా ఉంటుందన్నమాట. సో చక్కగా వెన్నంతా మంచి గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఒక పది పదిహేను నిమిషాలు నిదానంగా ఇదే విధంగా మరిగించేసేయాలి. మనకు నెయ్యి ప్రిపేర్ అయ్యింది అని తెలియటానికి మంచి గోల్డెన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుంది. అంచులు చూసారు కదా, ఒక మంచి గోల్డెన్ కలర్లోకి అంటే అడుగు భాగంలో కూడా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అప్పుడైతే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా మెంతులు, ఒక పావు టేబుల్ స్పూన్ దాకా అదేవిధంగా జీలకర్రని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా జీలకర్రని యాడ్ చేసుకోవటం వల్ల చక్కగా డైజెషన్ అనేది అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఇలానే ఉంచేసేసి ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇది దీనిలో అంటే హీట్ తగ్గేంత వరకు అలానే ఉంచేసేసి గోరువెచ్చగా ఉండగా ఒక గిన్నెలోకి అయితే ఈ విధంగా తీసి ఎత్తిపెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఫిల్టర్ చేసుకుంటున్నానండి, ప్యూర్గా ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే దీనిలో ఏదన్నా డస్ట్ కానీ ఏదైనా వచ్చినా సరే చక్కగా ప్యూర్ చేసేసుకోవచ్చు. ఇలా ఫిల్టర్ చేసుకోవటం వల్ల ఎంత చక్కగా homemade నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేశారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసిన నెయ్యిని ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకుంటే చక్కగా గుమగుమలాడే నెయ్యి తయారైపోతుందన్నమాట. ఇలానే నేను ఈ గిన్నెలోనే ఉంచేసేసాను అనమాట, ఒక హాఫ్ అన్ అవర్ అనమాట. ఇలానే ఉంచేసినట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ చక్కగా దగ్గర పడిపోతుందండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత ప్యూర్గా చక్కగా తెల్లగా మంచిగా వచ్చిందనమాట. ఈ హాఫ్ అన్ అవర్లోనే మేము లంచ్ కూడా చేసాము. లంచ్లోకి కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుని తిన్నామండి. మంచి గుమగుమలాడే నెయ్యిని కూడా ప్రిపేర్ అయ్యింది, చాలా బాగుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి అయితే డెఫినెట్గా ఒకసారి అయితే ఈసారి మీరు నెయ్యిని ఇంట్లో ప్రిపేర్ చేసేటప్పుడు ఈ పద్ధతిలో ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. Thank you for watching. Have a nice day.